జగన్ తోనే సంక్షేమం, అభివృద్ధి ఎమ్మిగనూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక. ఎమ్మిగనూరు పట్టణ కేంద్రంలోని నీలకంఠ 26వ వార్డు సీతారామాంజనేయ దేవాలయం దగ్గర నుండి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక ప్రచారం మొదలుపెట్టారు. ప్రచారంలో భాగంగా బుట్టా రేణుక ప్రతి గడప దగ్గర జగనన్న చేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తున్నారని, అమ్మఒడి ద్వారా పేద పిల్లలకు అండగా ఉంటున్నారని, ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి పేద మధ్యతరగతి వారికి ఆరోగ్య బీమా కల్పిస్తున్నారని, పెన్షన్ ద్వారా ప్రతి వృద్ధుడికి, వితంతువులకు, చేనేత కార్మికులకు, అర్హులైన ప్రతి ఒక్కరికి జగనన్న కొండంత అండగా ఉన్నారని, జగనన్నను మీరందరూ మళ్ళీ ఆశీర్వదించాలని, ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో 26వ వార్డు కౌన్సిలర్ నీలకంఠ, రాష్ట్ర శాప్నెట్ కార్పొరేషన్ చైర్మన్ మాచాని వెంకటేష్, పట్టణ అధ్యక్షులు బుట్టా రంగయ్య, అధికార ప్రతినిధి సునీల్ కుమార్, జిల్లా వక్ఫ్ బోర్డు ఉపాధ్యక్షులు రియాజ్ అహ్మద్, మల్లెల గ్రూప్ అధినేత మల్లెల Alfred Raj, councillors Kamarthi Nageshappa, Sudhakar, Sivaprasad, dish Kesavareddy, Rajaratnam, Bajari cooption member Abrar, Gattu Khaja, town bank chairman Rajasekhar, town bank director Sheikh Chand, ఇన్ఛార్జీలు ప్రతాప్ రెడ్డి, నాయకులు రజాక్, మహబూబ్ బాషా, గోకరి రఘు, యాకత్, రామసుబ్బారెడ్డి, కీబుల్లా హుసేన్, బుట్టా యూత్ నాయకులు ఉబేద్, ఫయాజ్, చాంద్ బాషా, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా కొద్ది నిలబెట్టిడా ఇటు అమ్మని నిలబడమని.
6వ వార్డులో వీవర్స్ కాలనీలో నీలకంఠం గారి ఆధ్వర్యంలో, కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు గడప గడపకి తిరగడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న వీవర్స్ అందరూ కూడా మా అమ్మాయికి వచ్చింది ఈసారి అవకాశం, తప్పకుండా మేము గెలిపించుకుంటామని నన్ను చాలా ఎంకరేజింగ్గా మనకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, వీవర్స్ ఎక్కువగా ఉన్నారు. మిగతా వాళ్ళు అందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళినా కూడా ఎవ్రీబడి సో హ్యాపీ. అందరూ చాలా సంతోషంగా నాకు చాలా ఎంకరేజింగ్గా మాట్లాడుతున్నారు. I'm very happy.
ఈ పాజిటివ్నెస్ని చూస్తుంటే ఏదో ఇంకా మనం జస్ట్ లైక్ ఎలక్షన్స్ కోసమే వెయిట్ చేస్తున్నట్టుంది, కానీ వాళ్ళు ఓటు వేసేదానికి రెడీగా సిద్ధంగా ఉన్నారు. అంత హ్యాపీనెస్ అండ్ జాయ్ నాకు ఇక్కడ వస్తుందండి. తప్పకుండా నేను ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఇంతమంది ప్రేమాభిమానాలు చూపిస్తున్న వీరందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి సహాయం అందేందుకు, నేను అభివృద్ధికి చేసేందుకు తప్పకుండా ఇక్కడ నేను వీళ్ళందరికీ అందుబాటులో ఉంటాను.